రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ భారీగా మూల్యం చెల్లించుకోవలసి వస్తుంది అంటూ ఇప్పుడు మరొక సెనేటర్ అయితే లిండ్సే గ్రాహం అయితే వ్యాఖ్యలు చేశాడు. తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు. అంటే పతివ్రత పరమాన్నం వండితే తెల్లారే వరకు చల్లారలేదంటారు కదా, అలాంటి మాటలు మాట్లాడాడు. ఏంటంటే రష్యా దగ్గర భారత్ చమురు కొంటుంది, అందుకే ఇప్పుడు భారీగా మూల్యం చెల్లించుకుంటుంది యాభై శాతం సుంకాల వల్ల. మరి చైనా కొంటుంది కదా, మరి చైనాకి ఎందుకు నువ్వు టారిఫ్లు విధించలేదు? దాని గురించి అడిగితే త్వరలో వాళ్ళకి కూడా ఉంటుంది, త్వరలో చైనాకి బ్రెజిల్కి కూడా ఉంటుంది. కానీ బ్రెజిల్కి ఆల్రెడీ నువ్వు ఇచ్చేసావు కదా యాభై శాతం సుంకాలు. ఏం మాట్లాడతాడో అర్థం కాదు ఈ లిండ్సే గ్రాహం. అంతేకాదు, భారత్ చైనా వీళ్ళు ఇక్కడ యుద్ధం చేస్తుంటే రష్యా ఉక్రెయిన్ మీద పడి ఎంతో మంది పిల్లలు చనిపోతుంటే ఏం ఆలోచిస్తున్నాయో అర్థం కాలేదు అంటూ మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో అమెరికా చేసినన్ని యుద్ధాలు లేదా చేయించినన్ని యుద్ధాలు ఎవరైనా చేశారా? అమెరికా వల్ల ఈరోజు నాగాసాకి, హిరోషిమా, జపాన్లో ఉన్నటువంటి ఆ రెండు ప్రాంతాల్లో మూడు లక్షల యాభై వేల మంది చనిపోతే అందులో పిల్లలే ఎనభై వేల మందికి పైగా చనిపోయారు కదా. అప్పుడు మరి మీ బుద్ధి ఏమైందిరా? అప్పుడు పిల్లలు కాదా? సోవియట్ యూనియన్ యుద్ధంలో కూడా కొంతమందిని చంపి పడదొబ్బారు. అంతేనా? ప్రపంచంలో జరిగినటువంటి ప్రతి యుద్ధంలో అమెరికా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాదు, అది రెండు వందల యాభై సంవత్సరాల క్రితమే దానికి స్వాతంత్రం వచ్చింది ఆ దేశానికి. గత వంద సంవత్సరాలుగా అభివృద్ధిలో ఉంది, పైగా అగ్రరాజ్యంగా ఉంది. ప్రపంచంలో అన్ని దేశాలకి, అంటే ఏ ఏ దేశాలకి పడదు, భారత్కి పాకిస్తాన్కి పడదు, ఓకే, భారత్కి చైనాకి పడదు, ఓకే, ఇజ్రాయెల్కి పాలస్తీన్కి పడదు, ఇలా ఓకే, ఇలా అన్ని దేశాలకి ఏ ఏ దేశాలకు పడదు వీళ్ళన్నింటికి నిప్పు పెట్టేసి యుద్ధాలు రాజేసేసి దాని దగ్గర ఏమొచ్చేసి ఆయుధాలు కొనుక్కునేలా చేసింది. మరి అప్పుడు ఎంతమంది చనిపోయారు? అంతెందుకు, ఇప్పుడు ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక యుఎస్ ఎయిడ్ ఏదైతే ఉందో ఆ ఎయిడ్ నుంచి డబ్బులు ఇవ్వడం మానేశారు పూర్తిగా. ప్రపంచ దేశాల పేదరికాన్ని నిర్మూలనకి అలాగే ఆకలి చావుల నిర్మూలనకి ఇస్తున్నటువంటి ఆ మిలియన్ డాలర్లు కూడా ఇప్పుడు ఆపేశారు. కొన్ని బిలియన్ డాలర్లు కాదు, ఒక్కొక్క దేశానికి మిలియన్, ఒక పది మిలియన్లు, ఇరవై మిలియన్లు, యాభై మిలియన్లు అని ఇస్తున్నారు కదా, అవన్నీ కలిపితే ఒక నాలుగైదు బిలియన్ డాలర్లు ఉంటాయి. అవి కూడా ఇవ్వలేకపోతున్నారు. దానివల్ల ఎంతమంది పిల్లలు చనిపోతారు? మరి అది ఇప్పుడు మీరు ప్రాణం పోయినట్లు కాదా? వీళ్ళు అదే అందుకంటున్నాను, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదు. ఈ మాటలు అవే, ఇంతకు మించి ఏం లేవు. అసలు అమెరికాకి యుద్ధం గురించి మాట్లాడే హక్కు ఉందా? యుద్ధం ఆపడానికి చేస్తున్నటువంటి తీవ్ర ప్రయత్నాలంటే ఏటో ఉక్రెయిన్లో పిల్లలు చనిపోతున్నారనో, పెద్దలు చనిపోతున్నారో, మహిళలు చనిపోతున్నారనో కాదు, యుద్ధం ఆగిపోవాలి, ఆ క్రెడిట్ ట్రంప్ కొట్టేయాలి, అక్కడ నుండి ఖనిజాలు తీసుకుపోవాలి, రష్యాతో మరికొంత వ్యాపారం సంబంధాలు ఎక్కువ పెట్టుకోవాలి. ఎవడికి తెలియని సంసారం ఇదంతా ఈరోజు. అందుకే అతన్ని అందరూ తిడుతున్నారు, ట్రంప్ని సొంత దేశస్తులే తిడుతున్నారు. దానికి మీరు ఫస్ట్ బుద్ధి తెచ్చుకోండి.